అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగాలనే లేచి ఒక 5 నుంచి 6 న్యూస్ పేపర్లు ఎతికితే ఈ సమాచారం అంతా మీ ముందరికి వస్తుంది కాబట్టి ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశంలోకి వెళ్లే ముందు DSC 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. DSC మరియు వివిధ రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన యొక్క గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంటే ఆ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందొచ్చు. దాని కిందనే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది, యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. అందులో కూడా DSCకి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, అదేవిధంగా DSC టెట్కు ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు అక్కడ అందుబాటులో ఉన్నది కాబట్టి దాన్ని కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే తపాలా శాఖలో 21,413 గ్రామీణ డాక్ సేవకు సంబంధించిన పోస్టులకైతే నోటిఫికేషన్ వచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిల్లో గ్రామీణ డాక్ సేవకు GDSకి సంబంధించి బ్రాంచ్ పోస్ట్ మాస్టరు, అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కు డాక్ సేవకు సంబంధించి అంటే ABPM లేదా డాక్ సేవక్ అని పిలుస్తారు దీన్ని. పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు అయితే కోరుతున్నది. మొత్తం పోస్టుల సంఖ్య కనుక చూసుకుంటే 21,413. చాలామంది మనకు తెలంగాణ వాళ్ళు ఉంటారు కాబట్టి తెలంగాణకు సంబంధించిన రీజియన్లో అంటే సర్కిల్లో చూసుకుంటే 519, ఏపీ వాళ్ళకి సంబంధించి 1215 పోస్టులు అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. అంటే ఒకే సర్కిల్కు మనం అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. రెండు రెండు సర్కిళ్ళకి అప్లై చేసుకుంటానంటే అది రిజెక్ట్ అవుతుంది కాబట్టి ఆ అంశాన్ని గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దీనికి సంబంధించి ఉంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఇందులో మ్యాథ్స్, ఇంగ్లీషు, స్థానిక భాష తప్పనిసరిగా ఉండాలి. అంటే ఏపీ తెలంగాణ వాళ్ళకి సంబంధించి తెలుగు సబ్జెక్టు 10వ తరగతి వరకు ఖచ్చితంగా చదివే ఉంటారు కాబట్టి క్లియర్గా ఎలిజిబుల్ అవుతారు. కంప్యూటర్ పరిజ్ఞానముతో పాటు సైకిల్ దొక్కడం వచ్చి ఉండాలి అంటారు. కానీ ఇక్కడ సైకిల్ దొక్కకుంటూ ఇప్పుడు ఇంతకుముందు లాగా ఎవరు వెళ్తున్నారండి, కాబట్టి అందరూ కూడా బైక్లు స్కూటీల మీద వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పరిజ్ఞానం ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే అడుగుతారు, చూసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ వయసు 18 నుంచి 40 ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. అంటే ఈ సైకిల్ ఖచ్చితంగా దొక్కొచ్చి ఉండాలా అంటే అదేమంత ఇబ్బంది ఏం లేదండి. ఖచ్చితంగా 10thలో ఉన్నటువంటి మెరిట్ మార్కుల ఆధారంగానైతే మీకు జాబ్ అనేటువంటిది అయితే వస్తుంది. ఇక్కడ 18 నుంచి 40 ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. SC ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ళ గరిష్ట వయో సడలింపు అనేటువంటిది అయితే ఉంటుంది వయసుకు సంబంధించి.
అంటే ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు అంటే 45 ఏళ్ళ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీలకు 3 ఏళ్ళు అంటే 43 ఏళ్ళ వరకు, దివ్యాంగులకు 10 ఏళ్ళు అంటే గరిష్ట వయసు కనుక చూసుకుంటే అంటే ఇక్కడ 50 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నెలకు బీపీఎం పోస్టులకు 12,000 నుంచి 29,380 రూపాయలు, ఏబీపీఎం లేదా డాక్ సేవకు సంబంధించి 10,000 నుంచి 24,470 రూపాయలు అనేటువంటిది అయితే ఉంటుంది. ఎంపిక విధానం అభ్యర్థులు 10వ తరగతిలో సాధించినటువంటి మార్కుల మెరిట్ ఆధారంగా ఎంపిక అయితే చేస్తారు. ఆ అంశాన్ని మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామ్ ఉంటే బాగుండు, ఎందుకంటే చాలామంది నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నారు కాబట్టి నోటిఫికేషన్ల కోసం. ఈ రకంగా ఎగ్జామినేషన్ అనేటువంటిది కండక్ట్ చేస్తే మార్కులు ఏమున్నదండి, కరోనాలో కనుక చూసుకుంటే అందరికీ 10లకు 10 వచ్చినాయి కాబట్టి ప్రజెంట్ అయితే ఇది ఎప్పటి నుంచో ఈ రకంగానే జరుగుతున్నది. ఇప్పుడు కూడా అదేవిధంగా నియామకం అనేటువంటిది అయితే ఉంటుంది. 10వ తరగతిలో మంచి మార్కులు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫీజు కూడా ఎస్సీ ఎస్టీ ఉమెన్ క్యాండిడేట్స్కు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కు సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే ఫ్రీ. మిగిలినటువంటి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, దాని తర్వాత ఓసీ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే 100 రూపాయలు మాత్రమే చెల్లించాలి. ఫీజు కూడా తక్కువగానే ఉంటుంది. మిగిలినటువంటి వాళ్ళకి ఇంతకుముందు చెప్పినటువంటి వాళ్ళకైతే ఫీజు కూడా లేదు. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా ఏదైనా ఒక పోస్టల్ సర్కిల్కి మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. ప్రారంభమైనటువంటి తేదీ చూసుకుంటే ఫిబ్రవరి 10 నుంచి స్టార్ట్ అయింది. ఎండ్ కనుక చూసుకుంటే మార్చ్ 3 వరకు అయితే ఎండ్ అయితే అవుతుంది, అంటే లాస్ట్ డేట్ అయితే చూడొచ్చు. 6/3 నుంచి అంటే మార్చ్ 6 నుంచి 8 వరకు అయితే ఏవైనా తప్పులు ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. అఫీషియల్ సైట్ లింక్ అనేటువంటిది ఈ రకంగా మనకైతే ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ అమలు చేయాలి. SGTU state president Mahipal Reddy అనేటువంటి ఇక్కడ అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ ప్రకారం నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలని సెకండరీ గ్రేడ్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కరివేద మహిపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్ర బడ్జెట్లో 20% నిధులను ఎడ్యుకేషన్కు కేటాయించాలని కోరారు. ఆదివారం హైదరాబాద్లో జరిగినటువంటి ఆ సంఘం సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతి ప్రైమరీ స్కూల్కు హెడ్ మాస్టర్ పోస్ట్తో పాటు క్లాస్ రూమ్కు ఒక టీచర్ని నియమించాలని అయితే తెలిపారు. దీని రకమైనటువంటి అంశాలను అయితే డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ జాబ్ క్యాలెండర్కి బ్రేక్ పడ్డది కాబట్టి దానిపైన కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన అనేటువంటిది వస్తే నిరుద్యోగ అభ్యర్థులు చాలా దూరాలకు వెళ్ళేసి అంటే రూముల్లో ఉండి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఆ టైం చెప్తే దాన్ని బట్టి మరి ఇంటికాడ ఉండి ప్రిపేర్ కావాలన్నా లేదంటే అక్కడే ఉండి ప్రిపేర్ కావాలా అనేటువంటి అంశాలపైన ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఒక ఖచ్చితమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత చాలామంది డిఎస్ ఎప్పుడు అనేటువంటి అంశాన్ని ప్రతిసారి చెప్పినప్పటికి కూడా అడుగుతున్నారు. ఇక్కడ మనకు మార్చి ఎండింగ్ కూడా అవకాశం అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత ఏప్రిల్ మేలో కనుక ఇక్కడ ఏప్రిల్లో కానీ మేలో కానీ ఎలక్షన్స్ ఉంటే జూన్, లేదంటే ఏప్రిల్లో ఎలక్షన్స్ ఉంటే మనకు మే, అంటే అయితే మార్చ్ ఎండింగ్ లేదంటే మే జూన్లో ఉండేటువంటి అవకాశం అనేటువంటిది క్లియర్గా మనకు కనిపిస్తున్నది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమయం ఏదో మనకు చాలా ఎక్కువ ఉన్నదని మీరు ఫీల్ అవుతున్నారు, కానీ మనం చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ DSC వచ్చుడు పక్కా. వచ్చే కొత్త నోటిఫికేషన్లో మొదటగా వచ్చేటువంటిది కనుక చూసుకుంటే DSC నోటిఫికేషనే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఖచ్చితంగా మీరు టీచర్లుగా నియామక పత్రం అనేటువంటిది పొందాలి అంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయం అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. మంచి సమయం అనేటువంటిది దొరికింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2 నెలల కంటే ఎక్కువ సమయం అనేటువంటిది మీకు ఉండదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయండి. జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటిది అదొక పెద్ద మహాసముద్రం. దాని తర్వాత పిఐఏ అనేటువంటిది కూడా అదొక మహాసముద్రం. కాబట్టి ఈ రెండింటిని మనం ఈదాలి. ఇప్పుడు ఉన్నటువంటి సమయం అనేటువంటిది చాలా తక్కువ సమయము. PAPER-1 వల్ల అయితేనేమో 9th 10th link topics అనేటువంటి చదవాలి, వాటికే సరిపోదండి. మీరు ఈ 3 అంశాలను చదువుకోవడానికే మనకు ఈ ఉన్నటువంటి ఒకవేళ టైం లేట్ అవుతుంది అనుకుంటున్నా కూడా ఈ ఒకవేళ లేట్ అయినటువంటి సమయంలో ఈ అంశాలని చదవడానికి మనకు ఆ టైం అనేటువంటిది సరిపోదు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ కోసం కాదు, సిలబస్ కంప్లీట్ అనేటువంటిది చేయడము, నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్ అంతా పూర్తి చేసుకొని యుద్ధానికి సిద్ధంగా ఉంటాను అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది సీరియస్గా చదివే వాళ్ళు కంటిన్యూయేషన్లో ఉన్నారండి. వాళ్ళు పాయింట్లలో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. టెట్లో 130 మార్కులు వచ్చి గతంలో ఆ పోస్ట్ పోన్ ఉద్యమాల వల్ల కొంత డిస్టర్బ్ అయ్యేసి ఆ 10 రోజులు ఆ జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నా మిత్రులే చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన వైఖరిని మీ యొక్క మెదడులో ఉంచుకునే ప్రయత్నం అయితే చేయండి. అనవసరమైనటువంటి ఆలోచనలు వద్దు. ఉన్నటువంటి టైం అనేటువంటిది సఫిషియంట్ టైము. చాలామంది సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. ఆ లిస్ట్లో ఉంటారా లేదంటే నెగ్లెక్ట్ చేసి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆగమాగం చదివి అసలు రివిజన్ చేసే టైం ఉండదు, ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేసే టైం ఉండదు. ఆ లిస్ట్లో ఉంటారా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఒక్క అంశాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇది అసలైనటువంటి సమయం. ఇప్పుడే మీరు సీరియస్గా ప్రిపేర్ అయితే కనుక ఖచ్చితంగా మీరు నెక్స్ట్ ఉద్యోగంలో ఉంటారు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అనవసరమైనటువంటి ఆలోచనలు అయితే వద్దు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ అనాలిసిస్ చేయండి. చాలా ట్రిక్కీగా కొన్ని క్వశ్చన్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం జరిగింది. అంటే అలాంటి అంశాలపైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి అన్ని రకాలుగా మనం క్లియర్ కట్గా ప్రిపేర్ కావడానికి సమయం అనేటువంటి దొరికింది. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని మనం ఆల్రెడీ జీడిఎస్కి సంబంధించింది చూసినాం కాబట్టి అది అవకాశం ఉంది, దాన్ని కూడా అప్లై చేసుకోండి. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి కూడా అవకాశం అనేటువంటిది ఉన్నది. తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది, దాన్ని కూడా మీరు అప్లై చేసుకోండి. అంటే దీనికి ప్రిపేర్ అవుతూనే వాటిని కూడా అటెంప్ట్ చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. 3 ఏళ్లలో 30,000 ఉద్యోగాలు, స్కిల్ యూనివర్సిటీలో కొత్త కోర్సులు అనేటువంటి అంశం.
BFSI skilling పేరిట ప్రత్యేక కోర్సు ఏటా 10,000 మందికి, అంటే బీటెక్ మరియు డిగ్రీ పట్టభద్రులకు, అంటే డిగ్రీ గ్రాడ్యుయేషన్స్ ఉన్న వాళ్ళకైతే ఈ రకమైనటువంటి శిక్షణ అనేటువంటిది ఉంటుంది. తెలంగాణ యువత కోసం మంత్రి శ్రీధరబాబు చొరవ అనేటువంటి అంశం. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా బీటెక్ పట్టభద్రులకు ప్రారంభించినటువంటి BFSI skilling కోర్సుకైతే విశేష స్పందన అనేటువంటిది లభిస్తున్నది. ఆదివారం ఈ కోర్సులో అడ్మిషన్లకు సంబంధించినటువంటి అర్హత పరీక్ష నిర్వహించారు. ఉత్తీర్ణత సాధించినటువంటి అభ్యర్థులకి ఏడాది జూలై వరకు బ్యాంకింగ్, ఆపరేషన్స్, ఫైనాన్షియల్ మార్కెట్స్ వీటన్నింటికి సంబంధించిన దానిలో ఉద్యోగాలు అనేటువంటివి అయితే ఉంటాయి. ఈ మూడేళ్లలో 30,000 మంది తెలంగాణ యువతకి ఈ రకమైనటువంటి కోర్సుల ద్వారా ఉద్యోగాలు అయితే వస్తాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఈ రకంగా క్లియర్గా చూడొచ్చు. స్కిల్ యూనివర్సిటీ అనేటువంటిది ప్రారంభించినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు ఒక పుస్తకం, ఇక కరెంట్ అఫైర్స్ అంశాలను అయితే ఇక్కడ నుంచి చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ మనకు మాజీ IAS Gopalakrishna గారు రాసినటువంటి కర్మయోగి అనేటువంటి పుస్తక ఆవిష్కరణలో ఈ రకమైనటువంటి అంశాలను అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. ఇక్కడ కూడా మనకు చూడొచ్చు, తేల్చి చెప్పినటువంటి వచ్చే నెలలో ఎమ్మెల్సీ కోటాలోని 5 సీట్లు అనేటువంటివి అయితే ఖాళీ అవుతాయట. యువతకు ప్రాధాన్యత ఇచ్చే దిశగా ఆలోచన, మార్చి మొదటి వారంలో ఎన్నికల షెడ్యూల్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూడవచ్చు. వాటికి సంబంధించి ఇక స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అంశం పైన కూడా అప్పటి వరకు క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ పెద్దగట్టుకు పోదాం రండి అంటే మనకు తెలంగాణలో రెండవ అతిపెద్ద, మొదటి అతిపెద్ద జాతర ఏంది అంటే మనకు మేడారం జాతర అయితే అవుతుంది. రెండవది ఏంటి అంటే ఇక్కడ పెద్దగట్టు జాతర. ఇది ఎక్కడ ఉంటుంది సార్ అంటే ఇక్కడ సూర్యాపేట జిల్లాలోని చివ్వెంల మండలం దరాజ్పల్లిలో కొలువైనటువంటి దేవుడికి భక్తులు గంపల ప్రదక్షిణతో ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. రెండేళ్లకోసారి జరిగేటువంటి ఈ జాతరలో కీలక ఘట్టమైనటువంటి దేవరపెట్టను అంటే చౌడమ్మపేటను సూర్యాపేట మండలంలోని కేసారంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గుట్ట మీదకి తీసుకొచ్చారు. ప్రముఖులు పెట్టెను మోసి తరలింపును ప్రారంభించారు అనేటువంటి అంశం. అంటే ఈ పెద్దగట్టు జాతరకు సంబంధించినటువంటి ఈ అంశాలన్నీ కూడా మీరు చూడొచ్చు. నేడు చౌడమ్మ బోనాలు అనేటువంటి అంశం అట్టహాసంగా షురువైనటువంటి గొల్లగట్టు జాతర అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏ జిల్లాలో దీనికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి అని తెలుసుకోవాలి. తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేటువంటి తెలుసుకోవాలి. నెక్స్ట్ కళ్యాణి చాళుక్యుల శాసనాల గుర్తింపు వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కంకల్లో వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. ఏ జిల్లాలో వచ్చినాయి, ఏ రకంగా వెలుగు చూసినాయి అనేటువంటి అంశాలపైన అయితే ప్రశ్నలు రావడానికి అవకాశం అయితే ఉన్నది. దానికి సంబంధించినటువంటి బొమ్మ కూడా ఇవ్వడం జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ట్రోఫీ గెలిచినటువంటి తొలి భారతీయురాలు అంటే జెట్ విమానం 2500 అడుగులు ఎత్తులో వేగంగా ప్రయత్నిస్తుంది. అంటే ఇంజన్ వేగం తగ్గిపోతే అంటే వెంటనే వాళ్ళు ఇంకా చూసుకుంటే ఈ రకమైనటువంటి కొన్ని అనుకోని సంఘటనలు ఎదురైనటువంటి సందర్భంలో ఏ రకంగా మనం ధైర్యంగా ఉండాలి అనేటువంటి నేపథ్యంలో పెట్టేటువంటి ఒక టెస్ట్కు సంబంధించి ట్రోఫీ గెలిచినటువంటి తొలి భారతీయురాలుగా స్నేహ అనేటువంటి వ్యక్తిని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ తొలి తెలుగు మహిళా నిర్మాత కృష్ణవేణి అస్తమయం అనేటువంటి అంశము. మన దేశంతో ఎన్టీఆర్కు తొలి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ చూడొచ్చు. <coughs> నటిగా కూడా మంచి పేరు అనేటువంటిది అయితే తెచ్చుకున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈమె మరణాలు అంటే వార్తల్లో నిలిచినటువంటి ప్రముఖులకు సంబంధించినటువంటి మరణాలను కూడా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వారికి సంబంధించిన ప్రత్యేకతలను కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ తొలి అన్నారు కాబట్టి తొలి ఆ రకమైనటువంటి తొలికి సంబంధించిన అంశాలన్నింటిపైన కూడా మనము ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ఐపీఎల్కి సంబంధించి మార్చి 22న ఈడెన్ గార్డెన్స్లో ఐపీఎల్ తొలి మ్యాచ్ తలపడినటువంటి అంటే మొదటగా తలపడ్డటువంటి జట్లేవి అని కూడా అడగవచ్చు. దాని తర్వాత ఐపీఎల్ పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి క్లియర్గా మనము ఈ అన్ని అంశాల గురించి నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను చూద్దాం. జిఎస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అంశము, దానికి సంబంధించిన ప్రశ్నలు. సిమ్లా పట్టణం ఏ పర్వత శ్రేణిలో ఉందని జాగ్రఫీకి సంబంధించిన అంశము. దాని తర్వాత ఇక్కడ <coughs> జనబాహుల్యంలో ఆదరణ పొందినటువంటి కళారూపాలు అంటూ జిఎస్లో భాగంగా తెలంగాణ సంస్కృతి కళలకు సంబంధించి అన్ని కళలకు సంబంధించిన అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. జనరల్ ఇంగ్లీష్లో భాగంగా she buys milk and butter from the అంటూ జనరల్ ఇంగ్లీష్లో భాగంగా కొన్ని క్వశ్చన్స్, దానికి సంబంధించి ప్యాసేజ్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే కూడా ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ మనకు రాష్ట్రపతి పాలన, ఇప్పుడు మణిపూర్లో రాష్ట్రపతి పాలన అనేటువంటి సాగుతున్నది కాబట్టి దానికి సంబంధించిన ఆర్టికల్ మనకు మిగిలినటువంటి పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోండి. ఈ రకంగా వార్తల్లో నిలిచింది ఏంది, మణిపూర్ అనేటువంటి రాష్ట్రపతి పాలనకు సంబంధించిన అంశం. మిగిలినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీరు తెలుసుకోవాలి, అది జీకే పరంగా మీకు యూజ్ అవుతుంది, క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ నిపుణాలో ఎన్ని నాళ్ళ స్వప్నం ఇది గేయాన్ని రచించిన కవి ఎవరు అంటూ గ్రూప్స్ ప్రత్యేకంగా ఉద్యమ చరిత్రకు సంబంధించిన అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఉష్ణమండల ఎడారు లేని ఖండమని దేన్ని అంటారు అంటూ కొన్ని క్వశ్చన్స్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే ఈనాడు ప్రతిభలో భాగంగా అర్థమెటిక్కి సంబంధించి డిఎస్సికి కూడా యూజ్ అవుతుందండి. ఆ రెండు స్తంభాల మధ్య కొనల మధ్య దూరం ఏంటి అంటే టెక్స్ట్ బుక్లో కూడా ఈ అంశాలు అనేటువంటివి ఉన్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఫిజిక్స్కి సంబంధించిన కొన్ని అంశాలు అయితే అయస్కాంతత్వానికి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. మిగిలినటువంటి జనరల్ స్టడీస్లో భాగంగా పర్యావరణ అంశాలు అనేటువంటి ఇవ్వడం జరిగింది. డిఎస్సికి సంబంధించి ప్రపంచ చరిత్రకు సంబంధించిన అంశము, ప్రత్యేక అంశాలపైన ప్రశ్నలు ఏ తీరులో అంటూ ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇవన్నీ మన గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను, తప్పకుండా ఇంకా ఇవన్నీ పొందాలి అంటే రెగ్యులర్గా మన గ్రూప్స్లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. వారంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. బాయ్, టేక్ కేర్, జై హింద్.